నమస్తే, welcome to K six. ప్రస్తుతం నిజామాబాద్ మార్కెట్ యార్డ్లో ఉన్నాం. మరి నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్లో ఆమ్చూర్ని ప్రధాన కేంద్రంగా చెప్పుకోవచ్చు. హైదరాబాద్ తర్వాత తెలంగాణలోని నిజామాబాద్ కేంద్రంలో ఆమ్చూర్ అమ్మకాలు జరుగుతుంటాయి. మరి ఈసారి శుక్రవారం ఆమ్చూర్కి అధిక ధర లభించింది. ఓ క్వింటల్కి మూడు వేల ఒక వంద ధర పలకడం జరిగింది. దీని పట్ల రైతులు ఏ విధంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు అనే విషయాలని, అలాగే ఈరోజు ఏ విధంగా ధర ఉంది, ఆమ్చూర్ని ఒకరిని లేచేయకుండా వ్యవసాయ మార్కెట్ యార్డ్కి వెళ్ళి చూసేద్దాం. ఉమ్మడి జిల్లాలో ఆమ్చూర్కి ప్రధానమైనటువంటి కేంద్రం నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్. పలు వేలాది మంది ఆమ్చూర్ రైతులు ఇక్కడికి ఆమ్చూర్ని తీసుకొచ్చి అమ్మకాలు చేస్తుంటారు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ నుంచి ఉత్తర ప్ర ఉత్తర దేశాలకి, అలాగే ఉత్తర దేశాలకి, విదేశాలకి నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ నుంచి ఎగుమతులు చేస్తుంటారు ఆమ్చూర్ని. పలు జిల్లాల నుంచి పెద్ద ఎత్తున రైతులు ఆమ్చూర్ని నిజామాబాద్ మార్కెట్కి తీసుకురావడం జరిగింది. ఈసారి రికార్డు స్థాయిలో ఆమ్చూర్కి ధర పలుకుతుంది. మరి ఈసారి ధర ఏ విధంగా ఉంది, ఆమ్చూర్ని ఏ విధంగా తయారు చేస్తారు అని చెప్పేసి ఇక్కడ రైతులతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ధర ఏ విధంగా ఉంది ఆమ్చూర్కి ప్రస్తుతం?
ఆమ్చూరుకు ఇప్పుడు మేడం, ఇప్పుడు అంటే పోయిన సంవత్సరం బాగుండే ఫార్టీ థౌజండ్ ఉండే, ఇప్పుడు థర్టీ దాకా వస్తలేదు ఇప్పుడు. అంటే మాలు పోయిన సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్, ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ కూడా లేదు. ఇప్పుడు మాలు ఈ మార్కెట్లో మొత్తం నిండిపోతుండే, ఇప్పుడు ఏం లేదు, రేట్లు లేవు, ఏం లేవు. ఇది అవు బాగా తక్కువ ఉంది.
మాల్ తక్కువ ఉందా? మరి ధర ఎక్కువ ఉండాలా?
లేదు, ఎక్కువ ఉండాలా లేదు. పోయినసారి డబ్బులు వచ్చి ఇంతకంటే ఇవన్నీ పట్టిపోయినాయి మాలు మొత్తం. అప్పుడు లేదు, అస్సలు లేదు. అందులో ఫార్టీ పర్సెంట్ కూడా లేదు, హండ్రెడ్ పర్సెంట్కు రేట్లు ఎందుకు పెడతలేరు ఇది?
గుండంపల్లి
ఓకే,
జగిత్యాల జిల్లా.
ఓకే, ఎంత తీసుకొచ్చారు ఆమ్చూర్ని?
ఒక సంచి తీసుకొచ్చినాము. మా మాలు వెళ్తలేదు, వానలు కూడా తడుస్తున్నాయి, ధరలు లేవు.
ఎట్లా చేస్తారు ఆమ్చూర్ని?
ఆముచూని కట్ చేస్తాం అంతే. తొడక తీసేసి తొడక తీసేసి మళ్ళీ కండ తీస్తాం.
సిద్దిపేట పెంట బోయిన పెంట మిడిదొడ్డి.
ఓకే
ఏం నిజామాబాద్కి వచ్చినాం, ఏం ధర పోతుందో తెలియదు. ఇవాళనే వచ్చినాం. అది ప్రతి ప్రతిసారి ఇక్కడికి వస్తాం ఎప్పుడైనా.
ఓకే, ప్రతిసారి ఇక్కడికి వస్తుంటారు? ఓకే, ధర ఏ విధంగా ఉంది ప్రస్తుతం? ప్రస్తుతం ధర?
మా ఈసారి ఎక్కువ అంటున్నారు, మరి ఎట్లుందేమో తెలియదు. ధర తెలుసుకున్నాక తెలుస్తుంది, ఇప్పుడు తెలియదు కదమ్మా. అది ఎన్ని క్వింటాల?
ఓకే, మొత్తం ఎన్ని ఎన్ని క్వింటాలు తీసుకొచ్చారు?
ఒక మూడు క్వింటాలు నాలుగు క్వింటాలు అవుతుంది అంతే.
మూడు క్వింటాలు నాలుగు. ఓకే, ఎలా చేస్తారు తాత ఈ ఆమ్చూర్ అనేది?
ఎలా చేస్తారంటావా? మామిడికాయలు గీకాలి, చేయాలి, అన్ని కథ. ఇక
ప్రాసెస్ ఎన్ని రోజులు టైం పడుతుంది?
ఒక నాలుగు రోజులు టైం పడుతుంది. ఎండితే ఎండ ఎండ కొడితే, లేకపోతే పడదు. వర్షం పడిందంటే లేట్ అవుతుంది అట్లా. అది.
నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీలో ఆమ్చూర్ ధర ఈ సీజన్లో రికార్డు స్థాయిలో శుక్రవారం క్వింటాల్కు రూపాయలు ముప్పై రెండు వేల ఒక వంద పలికింది. మామిడి పూత తక్కువగా ఉండడంతో ఈ ధర పలుకుతుందని చెప్పేసి రైతులు చెప్తున్నారు. తెలంగాణలో హైదరాబాద్ తర్వాత నిజామాబాద్లోనే ఆమ్చూర్ కొనుగోలు జరుగుతుంటాయి. మార్కెట్ యార్డుకు నిజామాబాద్ చుట్టుపక్కలే కాకుండా మహబూబ్నగర్, నల్గొండ, కరీంనగర్, ఆదిలాబాద్, వరంగల్, సిద్దిపేట, సిరిసిల్ల, మెదక్, సంగారెడ్డి, కర్ణాటక రాష్ట్రంలోని ఔరాద్ నుంచి మొత్తం నాలుగు వందల ఇరవై క్వింటాల ఆమ్చూర్ నిజామాబాద్ మార్కెట్కి ఈసారి వచ్చింది. ఉత్తర భారతదేశంలో ఇతర రాష్ట్రాల్లో చింతపండును బదులుగా పలు పులుపు కోసం ఆమ్చూర్ని వాడుతుంటారు. దానికోసం నిజామాబాద్ మార్కెట్ నుంచి అధిక మొత్తంలో ఆమ్చూర్ని విదేశాలకు ఎగుమతి చేస్తుంటారు. వివిధ రకాల ఆమ్చూర్ని బట్టి ఇక్కడ ధరని నిర్ణయిస్తుంటారు. ఈసారి మాత్రం అధిక ధరతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈసారి రికార్డు స్థాయిలో ధర పలుకుతుందని చెప్పేసి రైతులు భావిస్తున్నారు.
ఆమ్చూర్ని ఏదైతే మామిడికాయల ముక్కలు కోసేసి వాటిని ఎండ పెట్టి ఆమ్చూర్ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఇది నాలుగు ఎండ కొడితే మాత్రం నాలుగు రోజుల ప్రాసెస్లో ఈ ఆమ్చూర్ అనేది తయారవుతుంది. చాలామంది రైతులు ఈ ఆమ్చూర్ పైన ఆధారపడి కూడా ఉన్నారు. సరైన గిట్టుబాటు ధర రాకపోవడంతో కొన్ని సంవత్సరాలుగా బాధపడుతున్నప్పటికీ ఈసారి రికార్డు స్థాయిలో ధర లభించిందని చెప్పేసి రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆమ్చూర్ని ఉత్తర దేశంలో మనం ఏ విధంగా మనం ఇక్కడ చింతపండును వాడతామో చింతపండు బదులు ఈ ఆమ్చూర్ని వాడతారు పులుపు కోసం. మరి చూసుకుంటే ఈ ఆమ్చూర్ పౌడర్ని కూడా ఎంతో విశిష్టత. అలాగే మనం ఇంటిలో కూడా తయారు చేసుకోవచ్చు. ఈ మామిడికాయలు వచ్చే వేసవిలో మామిడికాయల ముక్కలు కోసి ఎండబెట్టి పొడిగా తయారు చేసుకొని వాడుకోవచ్చు. ఈ ఆమ్చూరు యొక్క నిజామాబాద్లో అయితే ప్రత్యేకం అని చెప్పొచ్చు. ఉమ్మడి నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలలో నిజామాబాద్కి వివిధ ప్రదేశాల నుంచి కూడా ఆమ్చూర్ హైదరాబాద్ తర్వాత మన తెలంగాణలో నిజామాబాద్ మార్కెట్లోనే ఈ ఆమ్చూరు ఎగుమతులు అనేవి జోరుగా జరుగుతాయని మనం చెప్పుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్ని తీసుకు ఎన్ని క్వింటాలు తీసుకొచ్చారు?
ఎన్ని క్వింటాలు అంటే ఇరవై అది పది పన్నెండు క్వింటాలు ఉంటుంది.
ధర?
ఏం ధరలు లేవు. బండి కిరాయి ఇరవై వేలు, బండి కిరాయి ఇరవై వేలు. ఓకేనే ముప్పై రెండు అంటే చెప్తున్నారు, కానీ ఇక్కడ పెట్టేది పదిహేను, పన్నెండు, పదమూడు, పద్నాలుగు ధర. బండి కిరాయిలు వెళ్తలేవు, కూలీలు వెళ్తలేవు. ఏం చేయాలి, ఎట్లా చేయాలి ఇప్పుడు? ఆడ చెట్టులకు కట్టకముంది, ఈ కూలీలకి ఎత్తుకముంది, సరిపోతలేవు. ఏ దానికి అంత లేవు. మరి ధరలు ధరలు మంచిగా చేసి చేయమని చెప్తాం. చెట్లు ఏం చేస్తారు, అది పోయి గుంపు వాళ్ళు కట్టుకుంటారు, వాళ్ళు ఇష్టం వాళ్ళు ధరలు పెట్టుకొని వస్తారు దీనికి. అంతే, అది చెప్పినంత మేము చేసినంత. ఇప్పుడు మా ముంగల అయితే బీట్ లాగా పెడితేనేమో తెలుస్తుంది మాకు. ఏం ధరలు చేస్తారో, ఎట్లా చేస్తారో, ఏం చేస్తారో మాకైతే ఏం వెళ్తలేదు. మరి అదే రాసుకొని పోతున్నారు. ఇప్పుడు రెండు మూడు సంవత్సరాలు అప్పుడేం బిట్టు పెడుతున్నారు, ఈ ధరలు తెలుస్తుంది, ఎక్కువ తక్కువ తెలుస్తుంది. ఇప్పుడు ఏం తెలుస్తకుండా.
మేము గత నాలుగు ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడికి తీసుకొస్తున్నాము. అయితే ఇంకొకటి ఏంటంటే ఈ ధరలు కూడా ఇక్కడ బాగా లేవు. అసలు మనం చెట్లు పట్టుకున్నామని అంటే ఆ పూత అప్పటి నుంచి కాయలు అప్పటి నుంచి కూడా మనం మందులు కొట్టుకుంటూ ఉంటే కూడా అవి మొత్తం కూడా రాలిపోవడం, పిందెల కాయలు అన్ని పూత మళ్ళీ మంచిగా ఉన్నదంటారు ఒరుగు అక్కడ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చే వరకు మళ్ళీ అక్కడ వానలకు నానిపోవడం. ఇక్కడికి వచ్చి చూస్తే ధరలు కూడా లేవు. క్వింటల్కు ఎంత పద్నాలుగు పదిహేను వేలు. మేము ఒక మూడు వందల కిలోమీటర్ల నుంచి ఇక్కడ వరకు ఒక ఏడెనిమిది మంది ఒక బులోరా కట్టుకొని వస్తాం. ఆవిడికి ఒక ముప్పై వేల కిరాయి అయినా ఉంటుంది. ధరలు వీళ్ళు ఏంటంటే వీళ్ళంతా వీళ్ళు సేటు వాళ్ళందరూ ఇక్కడ అంతా చూసుకొని అక్కడ మాట్లాడుకొని అందరూ ధర మాట్లాడుకొని చాలా తగ్గిస్తున్నారు కూడా. ధరలు కూడా రైతులకైతే గిట్టుబా గిట్టుబాటు లేవు ధరలు. ఇక తప్పని పరిస్థితుల్లో వేయవలసి వస్తున్నది కాబట్టి ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. ఇక వానలకు కూడా ఈ నాలుగైదు కుప్పలు పోస్తాం, వానకు అట్లే నానిపోతాయి. దానికో ధర అన్నీ ఒకటే చెట్టు కాయలు నానిపోవడంగా కొంచెం నానిపోతాయి, కొంచెం ఏమో బాగుంటాయి. ఇక రైతులకు మాత్రం ఒక క్వింటాలకు ఒక నలభై వేలు దాకా ధర మాత్రం ఉంటేనే గిట్టుబాటు అవుతుంది.
చిత్తూరు బాబు, చిట్టాపూర్, సిద్దిపేట జిల్లా, అక్బర్పేట, భూంపల్లి మండల్. ఈ దందా మా తాతల నాటి నుంచే చేస్తారు. ఈసారి ఎందుకంటే వానలు, వడగళ్ళ వర్షాలు, గాలి దుమారం పెట్టడం వల్ల, పూత రాలిపోవడం వల్ల దాని నుంచి రైతులకు అన్యాయం జరిగింది. ఈసారి క్రాప్ ఎక్కువ రాలే మామిడికాయలకు,
ఓకే, ఈసారి తక్కువ తీసుకొచ్చారంటారా మార్కెట్కి? ఆమ్చూర్ తక్కువగా ఉందా?
తక్కువనే ఉంది.
కాయ రేట్ ఎక్కువ ఉంది, మా ఆమ్చూర్ రేట్ తక్కువ ఉంది మేడం.
కా అయితే ఎందువల్ల అంటే వడగళ్ళ వానకి దానికి పూతరే ఉండలే మేడం, నిలబడలే. నిలబడగానే ఈ ఆమ్చూరు కూడా తక్కువ నచ్చింది, ధర ఎక్కువ పడ్డది. వీటికి మేము కాయలు తెంపి మామిడికాయలు గీసి ఎండ పోసి దగ్గర కానీ వానకు నానితే కూడా బ్లాక్ అయితే కూడా ధర రాదు, తగిన ధర రాదు. ఈసారి ఎంత ఎంతకైనా ఆమ్చూరు ధర రైతులకు లాస్ అయ్యింది సార్.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్ని క్వింటాలు తీసుకొచ్చారు?
మె మెదక్ మేడం, మెదక్ నుంచి వచ్చాం మేడం. హవేల్గన్పూర్ మండల్, గంగాపూర్. మేము ప్రతిసారి ఒక నలభై యాభై టన్నులకు వస్తాం మేడం. నలభై యాభై టన్నులకు వస్తాం. ఈసారి ఏంటంటే మేము మొదలు పెట్టగానే వర్షం స్టార్ట్ అయింది, అట్లా కొంచెం లాస్ అయిపోయింది ఇప్పటికే. ఇంకా తేవాలనుకుంటున్నాము, అనుకూల వాతావరణం అనుకూలిస్తే తెస్తాం, లేదంటే ఇక అప్పుడే కూకుంటాం. ప్రతిసారి ఒక రెండు మూడు లక్షల దాకా వస్తుండే, ఈసారి ఏమీ లేదు, ఇప్పటివరకు జీరోనే. నాలుగు ట్రిప్పులు వచ్చినాం ఇప్పటికి.
ఆడిపోయినాక అడుగు అడిగితే అడిగితే నాకు పెట్టు.
వరకు ముప్పై వేల దాకా ఉంటుండే, ముప్పై చిల్లర ఉంటుండే. ఇప్పుడు అంతే ఉన్నది, ఇరవై ఇరవై మూడు అంతే ఉంటుంది రేటు.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి తీసుకొస్తారు మీరు?
మేము పది సంవత్సరాల నుంచి తీసుకొస్తాం
పడ్డాయా పైసలు?
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేక నుంచి.
మెదక్ నుంచి.
చూస్తే నాకు ఒక
ప్రస్తుతం ధర ఎట్లుంది? లాస్ట్ టైం కంటే ఇప్పుడు ఎట్లుంది, పెరిగిందా?
ఇప్పుడు ఏం పెరగలే, అప్పుడే నుంచి అంతే ఉంది.
ఇలా వాట్సాప్ పెట్టి చెట్టు పదిహేను తారీఖు,
ఏమో నేను మొన్న పెరిగిందట కొంచెము, మరి వచ్చి వచ్చినాము
ఎనిమిది తారీఖు అక్కడ ఎనిమిది తారీఖు నాకు ఫస్ట్
ఇంకా ఈరోజు రేటు ఎంత అనేది తెలియలేదు.
తెలియలే.
బాబాగారు దాంట్లో.
ఓకే, ఈసారి నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్లో ఆమ్చూరు తక్కువగానే తీసుకురావడం జరిగింది. వర్షాల ప్రభావం వల్ల, వడగళ్ళ వాన వల్ల ఈసారి మామిడి పూత వచ్చినప్పటికీ త్వరగా రాలిపోవడం వల్ల, మామిడికాయలు రాలిపోవడం వల్ల ఈసారి ఆమ్చూరు తక్కువగా వచ్చిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. మనం చూస్తుంటే ప్రతిసారి కంటే ఈసారి ఆమ్చూరు తక్కువ రావడంతో రికార్డు ధర లభిస్తుందని చెప్పేసి కూడా భావిస్తున్నారు రైతులు. మొన్నటికి నిన్న శుక్రవారం రోజున ధర ఎక్కువ పలికినప్పటికీ ఈ రోజు ఏ విధంగా ధర పలుకుతుందని చెప్పేసి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అలాగే చూసుకుంటే మనం ఆమ్చూర్ అనేది వర్షం వల్ల కింద పడ్డ కాయలని కింద పడడం వల్ల కాయల వల్ల దానివల్ల క్వాలిటీ అనేది తగ్గింది. నల్ల కావడం వల్ల రేటు ధర తగ్గుతుంది అని చెప్పేసి ఆ క్వాలిటీ బట్టి కూడా ధర అనేది డిసైడ్ చేయడం అనేది జరుగుతుందట. ఇక్కడ చూసుకుంటే మనకి వివిధ రంగులలో కనిపిస్తుంది. ఏదైతే చెట్టు నుంచి తెంపిన కాయని ఆమ్చూర్ చేసేదాన్ని ధర ఎక్కువగా పలుకుతుంది. అలాగే కింద పడ్డ మామిడికాయలు కట్ చేయడం వల్ల వాటికి కొంచెం ధర తక్కువగానే ఉంటుంది. అదేవిధంగా వర్షంలో నాటడం వల్ల కూడా ఆమ్చూర్ అనేది కలర్ అనేది చేంజ్ అయిందని చెప్పేసి రైతులు చెప్పడం జరుగుతుంది. ఈసారి వ్యవసాయ మార్కెట్లో వర్షాల వల్ల, వడగళ్ళ వాన వల్ల ఆమ్చూర్ తక్కువ మొత్తంలో వ్యవసాయ మార్కెట్కి వచ్చిందని మనం చెప్పుకోవచ్చు.
మేము ముదిరాజు ముదిరాజు వాళ్ళం, గంభీరావుపేట మాది. గంభీరావుపేట నుంచి ఇక్కడ తంకర గీకిపిచ్చి ఇడికి తీసుకొస్తాం ఇడికి తీసుకొస్తాం. మేము ఎప్పటికి సాలు సార్లు ఇడికే వస్తాం మూసా నిజామాబాద్కు. కొన్ని ఏళ్ళే మేము రావద్దు ఇడికి. ఓ ఒక పసలు ధర తక్కువ ఉంటుంది, ఓ పసలు ధర ధర కమ్మి ఎక్కువ ఉంటుంది, తక్కువ ఎక్కువ ఇట్లనే ఉంటుంది. ఇట్లనే మాకు ఓసారి గీకుడు గీకుడు దానికి పొట్టు గీకిన కైకిలు కూడా మిగిలాయి ఓసారి రేటు తక్కువ ఉండి. అట్లా రేటు మంచిగా ఉంటే ఏం కాదు, ఏం కాదు మాకు.
ఈసారి రేట్ ఏముంది? ఎక్కువ ధర పలుకుతుంది, క్వింటాల్కి ముప్పై రెండు వేల ఒక వంద అని చెప్పేసి విన్నాం.
ఏమో మేము ఎంత పలికిందో అది మాకు మాకు తెలియదు తెలియదు లేదు మేడం, ఎన్నడూ ముప్పై మామూలుగా మాకు కైకిలు బాగా అవుతున్నాయి. ఎందుకు ఆడోళ్ళకు గీకడానికి కోసడానికి బాగా తగిలి మా రైతులకు ఉన్నది గోస.
పెట్టుబడి వస్తలేదు.
ఓకే, చూసారుగా నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్లో ఈసారి ఆమ్చూర్ తక్కువగానే ఉంది. మామిడికాయల పూత తొందర వర్షాల వల్ల రాలిపోవడం వల్ల తక్కువగా ఆమ్చూర్ చేయడం జరిగింది. మామిడికాయలు ఎక్కువ కింద పడడం వల్ల కూడా ఈసారి ఆమ్చూర్ తక్కువగా వ్యవసాయ మార్కెట్లు తీసుకొచ్చారు. వికారాబాద్, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, ఆదిలాబాద్ వివిధ జిల్లాల నుంచి కూడా ఇక్కడ వ్యవసాయ నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్కి ఆమ్చూర్ తీసుకొచ్చారు రైతులు. ప్రతిసారి గత రెండు మూడు సంవత్సరాల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఆమ్చూర్ రైతులు ఇక్కడికి వ్యవసాయ నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్కి ఆమ్చూర్ని తీసుకొచ్చి అమ్మడం జరుగుతుంది. మన తెలంగాణలో హైదరాబాద్ తర్వాత నిజామాబాద్ మార్కెటే ఆమ్చూర్కి ప్రధాన కేంద్రంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి వేరే దేశాలకి ఎగుమతి చేస్తూ ఉంటారు ఆమ్చూర్ని. మరి మొన్న ఏదైతే గురువారం పంతొమ్మిది ఇరవై తొమ్మిది వేలు పలికినప్పటికీ శుక్రవారం రోజున ముప్పై రెండు వేల ధర పలికింది. ఈ రోజుకి ధర ఏంది అనేది ఇంకా రైతులకు తెలియదు. కానీ ఈసారి అయితే రైతులు వర్షాల వల్ల మేము లాస్లో ఉన్నామని చెప్పేసి చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ధర మాత్రం రికార్డు స్థాయిలో పలుకుతుంది. ఆమ్చూర్ తక్కువగా ఉండడం వల్ల మార్కెట్లో ఈ ధర లభిస్తుందని చెప్పేసి కూడా కొందరు రైతులు వ్యక్తం చేస్తున్నారు. మరి ఇది ఈరోజు ప్రత్యేకమైన స్టోరీ. మరో స్టోరీతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K six కెమెరామెన్ అనిల్తో సంధ్య, నిజామాబాద్.